ఇక సినీ నిర్మాతలు, ఓటీటీలు పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి పోలీసుల చేతిలో చిక్కాడు. సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్స్ కి కూడా చుక్కలు చూపించిన ఇమ్మడి రవిని నిన్న కూకట్పల్లి పిఎస్ పరిధిలో అదుపులోకి తీసుకున్నారు. అతిపెద్ద పైరసీ వెబ్సైట్ ని సృష్టించి సినీ ఇండస్ట్రీకి వేల కోట్ల రూపాయల నష్టం చేయడంతో పాటు ఏకంగా పోలీసులకే సవాళ్లు విసిరి మరింత సంచలనంగా మారాడు ఇమ్మడి రవి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పోలీసులకు ఎలా బుక్ అయ్యాడు అన్నదే ఆసక్తికరంగా మారింది. దమ్ముంటే పట్టుకోవాలంటూ పుష్ప లెవెల్లో 2 ఏళ్ల క్రితం పోలీసులకు ఇమ్మడి రవి సవాల్ విసిరాడు. అప్పటి నుంచి ఐబొమ్మపై కన్నెయ్యగా ఇటీవల మరింత రెచ్చిపోవడంతో హైదరాబాద్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఐబొమ్మను వదిలిపెట్టేదే లేదని వార్నింగ్ ఇచ్చిన అప్పటి సిపి సివి ఆనంద్ ఆ తరువాత కొద్ది రోజులకే ఐబొమ్మకు చెందిన ఒక గ్యాంగ్ ని పట్టుకున్నారు. 5 సభ్యుల ముఠాని తమ స్టైల్లో విచారించారు. పాట్నాలో అరెస్ట్ అయిన కీలక నిందితుడు అశ్విని కుమార్ ఇచ్చిన సమాచారంతో ఐబొమ్మ డొంక మొత్తం కదిలింది. నిర్వాహకుడు ఇమ్మడి రవిని కూకట్పల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఇమ్మడి రవి నుంచి ఇంకా ఎలాంటి కీలక సమాచారాన్ని రాబట్టారు పోలీసులు? అలాగే ఈ నెట్వర్క్ అంతా కూడా ఎక్కడి నుంచి రన్ చేశాడు, ఎలా మేనేజ్ చేశాడు?
అయితే ఇమ్మడి రవిని కాసేపు క్రితమే ఇక్కడ బషీర్బాగ్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ ఆఫీస్ నుండి నాంపల్లి కోర్టుకి అతన్ని తీసుకెళ్లారు. సో కాసేపు క్రితమే జడ్జి ముందు కూడా అతన్ని హాజరుపరిచారు. సో ఎంటైర్ ఇమ్మడి రవి దాదాపు 6 years నుండి ఈ తరహాలో ఐబొమ్మ వెబ్సైట్ని రన్ చేస్తున్నారు. అప్పటి నుండి రన్ చేస్తున్నప్పటికీ అఫీషియల్గా సినిమా ప్రొడ్యూసర్స్ పోలీసులకు కంప్లైంట్ చేసింది మాత్రం లాస్ట్ ఆగస్టు నెలలో కంప్లైంట్ చేశారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ అంతా కూడా తండేల్ సినిమాకి సంబంధించి. సో అప్పుడే తండేల్ సినిమా రిలీజ్ అయినటువంటి కొద్ది గంటల్లోనే ఐబొమ్మ వెబ్సైట్లో ఆ సినిమా ప్రత్యక్షం కావటం, ఆ తర్వాత వచ్చినటువంటి సింగిల్ మూవీ కావచ్చు, అనేక మూవీస్ని కేవలం గంటల వ్యవధిలోనే ఐబొమ్మ వెబ్సైట్లో ఇమ్మడి రవి పోస్ట్ చేస్తూ వచ్చాడు. అయితే ఇదంతా కూడా ఇండియా నుండి జరిగినటువంటి ఆపరేషన్ కాదు అనేటువంటిది పోలీసులు నిర్ధారించారు. ఎక్కడో నెదర్లాండ్స్లో ఉన్నటువంటి ఆమ్స్టర్డామ్ అనేటువంటి ఒక క్యాపిటల్ సిటీ నుండి మొత్తం ఎంటైర్ ఆపరేషన్ అంతా కూడా చేశారు. అంటే ఇమ్మడి రవి నేటివ్ ఆఫ్ హైదరాబాద్గా ఉన్నప్పటికీ అతడు ఈ తరహా వెబ్సైట్లో వీడియోస్ని అప్లోడ్ చేయడం కావచ్చు, ఈ మొత్తం ఐబొమ్మకి సంబంధించినటువంటి పైరటెడ్ వీడియోస్ని క్లౌడ్ ఫేర్ అనేటువంటి ఒక సర్వర్లో అతడు మెయింటైన్ చేస్తూ వచ్చాడు. సో ఇదంతా కూడా ఫారిన్ కంట్రీస్ నుండే జరిగింది అనేటువంటిది ప్రధానంగా ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ అయినటువంటి అంశం. సో ఇప్పుడు ఇమ్మడి రవి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని రిమైనింగ్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెబ్సైట్స్ పైన కూడా పోలీసులు దృష్టి పెట్టనున్నారు. అయితే పోలీసులు ఫోకస్ చేసింది ఈ ఐబొమ్మ మీద. ఎందుకు ఫోకస్ చేశారంటే గత కొన్ని నెలలుగా ఈ ఐబొమ్మ నడుపుతున్నటువంటి వ్యక్తుల కోసం పోలీసులు అనేక రకాల సిటీస్లో ఈ నిందితుల కోసం వెతికారు. చాలా ఆపరేషన్స్ నిర్వహించినప్పటికీ వీళ్ళు దొరకడం పోలీసులకి చాలా కష్టంగా మారింది. సో నిన్న ఎవరైతే ఈ మెయిన్ అక్యూజ్డ్ రవి ఉన్నారో, సో అతడు తను ఫారిన్ నుండి హైదరాబాద్కి రావడం, సో హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ కూకట్పల్లిలో ఉన్నటువంటి తన రెసిడెన్స్కి వెళ్ళారు. సో అతడి కదలికలను ఎప్పటికప్పుడు ట్రేస్ చేస్తూనే ఉన్నారు పోలీసులు. సో వన్స్ ఇక్కడ అతడు కూకట్పల్లికి రాగానే పోలీసులు అటాక్ చేశారు. సో అతని ఇంట్లో నుండి వందల కొద్ది హార్డ్ డిస్క్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో మొత్తం అనేక సినిమాలకు సంబంధించినటువంటి ప్రింట్లు ఉన్నాయి. సో అవన్నీ కూడా హెచ్డి ప్రింట్స్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ మొత్తం ఎంటైర్గా ఈ ఐబొమ్మకి సంబంధించినటువంటి ఆపరేషన్ పైన సోమవారం రోజు Hyderabad police commissioner Sajjanar media సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
Right, thank you Praneetha.